జూన్ మూడు నుంచి జూన్ పంతొమ్మిది తేదీ వరకు నిర్వహించే బడిబాట కార్యక్రమాన్ని జిల్లాలో విజయవంతంగా నిర్వహించి బడి బయట పిల్లలను గుర్తించి బడిలో నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ అధికారులను ఆదేశించారు. గురువారం సమీకృత కలెక్టరేట్ సముదాయంలో జిల్లా మండల విద్యాశాఖ అధికారులు, స్కూల్ కాంప్లెక్స్ ఉపాధ్యాయులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ విద్యా సంవత్సరంలో విద్యా ప్రమాణాలు అమలు, అమ్మ ఆదర్శ పాఠశాలల మరమ్మతుల పనుల పురోగతి, పాఠశాలల తెరిసేలోపు విద్యార్థులకు నాణ్యమైన ఏకరూప దుస్తులు తయారు చేసి అందివ్వటం, బడిబాట కార్యక్రమం నిర్వహణ సంబంధిత విషయాలపై పలు జిల్లాల కలెక్టర్ పలు సూచనలు, సలహాలు అందించారు.
కలిగి ఉన్నారా లేదా? నెక్స్ట్ స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారా?
శనివారం. ఓ సరే, ఇప్పుడు బడిబాట ప్రోగ్రాంలో ప్రతి సంవత్సరం మనం ఏం చేస్తున్నాం?
Sir door to door first identify చేసుకోవడం సార్ స్టూడెంట్స్ని విలేజ్ ఎడ్యుకేషన్ లిస్ట్ ప్రకారం డోర్
ఆ, సరే, నీ కాంప్లెక్స్ సంగతి విడిచిపెట్టు, నీ అట్లీస్ట్ నువ్వు స్కూల్ చెప్పు.
నా స్కూల్ నా స్కూలు నాలుగు వందల తొంభై ఏడు మంది ఉన్నారు sir total high school sir.
ఆ.
Sir అది అది కాదు, ప్రైమరీ స్కూల్లో మూడు ఉన్నాయన్నారు కదా, ఆ మూడింట్లో ఫస్ట్ క్లాస్ పిల్లలు ఎంతమంది ఉంటారు రఫ్గా?
అవును, రెండు స్కూళ్ళు సార్, ప్రైమరీ స్కూల్స్.
రెండు ప్రైమరీ.
అంగన్వాడీ సెంటర్లు మూడు ఉన్నాయి, రెండు స్కూళ్ళు
మరి ఆ రెండు స్కూళ్ళల్లో ఫస్ట్ క్లాస్ స్ట్రెంత్ ఎంత ఉన్నారు?
అంటే ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు.
సార్. మా పెద్ద కొత్తపల్లి లోకల్లో మూడు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి సార్.
సరే, high school high school H Ms ఏం చేస్తున్నారు?
ఎన్రోల్ చేయాలి sir.
ప్రైమరీ స్కూల్స్ హెచ్ఎంస్ ఏం చేస్తూ ఉన్నారు?
Sir primary school H Ms వచ్చేసి అంగన్వాడీ సెంటర్స్ నుంచి వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుంది, అట్లా విఏఆర్ ఉంటుంది సార్. ఆ లిస్ట్ ప్రకారం ఫైవ్ ప్లస్ వాళ్ళందరినీ కూడా ఎన్రోల్ చేసుకోవాలి. అట్లాగే ఈ మిగతా వాళ్ళు కూడా అంటే ఇంకెవరైనా వేరే పాఠశాల నుంచి వేరే విలేజ్ నుంచి వచ్చి ఉండడం కానీ ప్రైవేట్ స్కూల్కి పోయే వాళ్ళని కూడా కొంచెం మోటివేట్ చేసి వాళ్ళని కూడా ఎన్రోల్ చేయాలి సార్ వాళ్ళు కంపల్సరీగా. అట్లాగే ఫిఫ్త్ క్లాస్ అయిపోయిన తర్వాత సంబంధిత హై స్కూల్కి మాత్రం ఆ హెచ్ఎం తీసుకెళ్ళి వాళ్ళ అడ్మిషన్తో సహా తీసుకుపోయి అక్కడ చేస్తేనే బాగుంటుంది సార్. గతంలో మనం ఇయర్ ఎండింగ్లో చేసేవాళ్ళం సార్, లాస్ట్ వర్కింగ్ డే అని. కానీ బడిబాట వచ్చినప్పటి నుంచి చేస్తున్నట్టు ఈ బడిబాట కార్యక్రమంలోనే వాళ్ళందరినీ పిలిపించి.
ప్రైవేట్ స్కూల్
పిఎస్సి ఎంతమంది ఉంటారు?
Strength sir two two twenty ఉన్నారు సార్ టోటల్ పిఎస్ క్లా ఫస్ట్ క్లాస్ ఇరవై ఏడు ఉంటారు, ఇరవై ఎనిమిది.
PS ఒక క్లాస్, ఫస్ట్ క్లాస్.